భూమి తన డెస్క్ దగ్గర తన పాటికి తను వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ దగ్గర నుంచి ధరణికి ఫోన్ కాల్ రావడంతో ఇక ధరణిలా భూమి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నా మనసులో భూమి ఉంది అని గగన్ చెప్పగానే భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నా మనసులో భూమి ఉంది కనుక ఎలాగైనా భూమి నన్ను ప్రేమించేలా చేస్తావా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది నేనెలా చేయగలను అని ధరణి అంటుంది. తనతో నాపై మనసు పడేలా నువ్వు చేయలేనప్పుడు ఇక నువ్వు ఉండి ఏం ప్రయోజనం? ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను విను, తను నా మనసులో లేదు అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. అయితే తను నా మనసులో లేదు అని చెప్పిన తర్వాత గగన్ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న భూమి ఏమో, ఏంటి నేను ఆయన మనసులో లేనా అని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఆయన మనసులో లేకపోతే మరి ఆయన నాకు దూరం అయిపోతారు కదా, ఎలాగైనా సరే నేను ఆయన మనసులో స్థానం సంపాదించుకోవాలని భూమి అనుకుంటూ ఉంటుంది. చేసిందంతా చేసేసి ఇప్పుడు మళ్ళీ గగన్ మనసులో స్థానం కోసం భూమి ఏమేం చేస్తున్నది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.